సోనియా రాకేష్ మాస్టర్ చెప్పిన దానికి క్లారిఫై ఇవ్వచ్చు కదా మాస్టర్ మేము చాలా హట్ అవుతున్నాం మిమ్మల్ని అన్నారు సోనియా అంటే ఏమని చెప్పాలంటే కరెక్ట్గా చెప్పాలంటే యూట్యూబ్లో వచ్చే అన్నీ చెప్పే అన్ని నిజాలు అయిపోతే యూట్యూబ్లో అన్ని నిజాలు అయిపోతాయి అంటే ఆయన అన్ని నిజాలు రాకేష్ మాస్టర్ గారు కరెక్ట్గా నిజాలు చెప్తే నేను యాక్సెప్ట్ చేస్తానండి అది అంటే ఆ విషయంలో అయితే అంటే చాలా మంది అడుగుతున్నారు వచ్చి మాట్లాడచ్చు కదా చాలామంది ఇంటర్వ్యూస్ అడుగుతున్నారు నాకు ఇష్టం లేదండి అంటే ఆయన ఒక గురువు స్థానంలో ఉన్నారు గురు స్థానంలో ఉండే అలా అబద్దాలు చెప్పడం నాకు అస్సలు నచ్చలేదండి అది ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు అంటే ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి ఇదన్న చెప్తున్నాను అంటే చాలా బాధకరమైన విషయం అండి చాలామంది ఇంటర్వ్యూ అమ్మన్నారు అవసరం లేదండి ఆయన బ్యాడ్ చేయదలుచుకోలేదు నేను మా భార్య ఏది పునుగులు బజ్జీలు ఇడ్లీలు అమ్ముకున్నారంట మరి మాస్టర్ గారు ఎప్పుడు చూశారు పునుగులు బజ్జీలు అమ్ముకోవడం నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు అది ఎంత బాధ అంటే తను టూ త్రీ డేస్ భోజనం కూడా చేయలేదండి ఎందుకు ఆ మాట నేను వెళ్ళి అడుగుతాను వద్దొద్దు అడగద్దు మాషికారు కదా బాగోదంటే అసలు వెళ్ళి కేసు పెడతాను ఏ అంటే మా పక్కింటి వాళ్ళు కేసు పెడతాను తీసుకెళ్దంటే వద్దండి వద్దు మా మిస్సెస్ అన్నారు వద్దు కేసు అయ్యే వద్దండి అన్న నేనే వెళ్ళి అన్నారు కానీ నేనే వద్దు ఎందుకు అంటే నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు ఆయన మనసాక్షికి తెలుసు అండి దేవుడికి తెలుసు ఇది మాకు మాకు ఇంకో విషయం మాకు భోజనాలు పెట్టారు అంటున్నారు అంటే తిండి పెట్టి పోషించామండి తిండి పెడతానికి ఏంటండి మా ఎవరికి తినడానికి లేదు ఆయనకి లేదు మాకు లేదు తినటానికి ఆయనే తిండి పెడితే మేము ఫంక్షన్ హాల్స్కి ఎందుకు వెళ్తాం దొంగచాడు ఫంక్షనల్స్కి ఎందుకు వెళ్తాం అంటే చాలా బాధతో చెప్తుందండి ఇది మేము హాల్స్కి వెళ్ళి కొంచెం బియ్యం ఉంటే మాషికారికి వండి పెట్టి చేసి మేము హాల్స్కి వెళ్ళి అక్కడ దొంగచాటుగా తినేసి ఆ స్వీట్స్ ఏమైనా ఉంటే ఆయనకి తీసుకొచ్చి ఇచ్చేవాడు అలా చేసాం అవన్నీ అయి చెప్పకుండా ఆయన అంటే ఏయో ఏ అబద్ధాలు చెప్తున్నారు నాకంటే సంబంధం లేకుండా చెప్తున్నారండి నాకు అదొకటే చాలా బాధ వస్తుంది నిజాలైతే చెప్పచ్చు చెప్పనండి నేను యాక్సెప్ట్ చేస్తాను నిజాలైతే నేను డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తాను నేను సాంగ్స్ ఇప్పించాను నేను తిండి పెట్టానంటే మాస్కర్ ఏ సాంగ్ ఇప్పించారండి నాకు చెప్పనండి ఎవరు టాలెంట్ లేకుండా ఎవరు పైకి రాలేరండి ఎవరు టాలెంట్తో వాళ్ళు వస్తారు అంటే ఒకరు ఇప్పించారు ఒకరు చేస్తారు అది చాలా తప్పండి నాకు ఇంతవరకు గారు ఒక్క సాంగ్స్ ఇప్పించలేదు మాషికార్ వల్ల కూడా నాకు ఒక్క సాంగ్ కూడా రాలేదండి కానీ ఎప్పటికీ ఆయన నాకు గురువే ఎందుకని ఆయన దగ్గర అష్ట చేశాను కాబట్టి ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను క్లాసికల్ నేర్చుకున్నానండి రాకేష్ మాస్కర్ దగ్గర జిమ్నాస్టిక్స్ నేర్పించేవాళ్ళు ఆ టైం నాకు బ్యాక్ పెయిన్ వచ్చిందండి ముద్రలు నేర్పించేవాళ్ళు ఇన్స్టిట్యూట్లో కూడా అంటే తిండి పెట్టి తిండి పెట్టే అని అన్నారు అంటే నాకు చాలామంది ఎలా తిండి ఆయన తిండి పెడితే ఇలా అంటే సీనియర్ డాన్సర్స్ తెలిసిన వాళ్ళకి అందరూ చెప్తున్నారండి ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా మీరు అంత చేసి పెట్టారు కదా మాస్టర్ గారు కానీ సీనియర్ డాన్సర్స్ తెలుసు వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ ఇప్పుడు కొత్తగా ఉండవాళ్ళు తెలియని వాళ్ళు వాళ్ళనింటే ఏంటి మీరు అలా చేశారు పాపం తిండి పెట్టారు కదా మాస్టర్ని మేము కష్టపడ్డామండి మార్నింగ్ నుంచి నైట్ వరకు క్లాసులో ప్రాక్టీసులు చేసి మామూలు ప్రాక్టీస్ కాదు నైట్ వరకు చేసి ఆయన ఆఫీసులకి అటు ఇటు వెళ్తే ఆయన వచ్చిన తర్వాత మేము వండి పెట్టి మేము తిండి పెట్టి మేము క్లాసులు చెప్పి చేసి ఇంకోటి ఇంతవరకు నేను షూటింగ్ చేసిన పేమెంట్ నాకు రెండు పేమెంట్లు వస్తాయి డాన్సర్ పేమెంట్ అసిస్టెంట్ పేమెంట్ నాకు మ్యారేజ్ అయ్యే వరకు ఒక ఐదు పైసలు నేను తినలేదండి తీసుకొని ఇంటికి పంపించలేదు నేను బట్టలు కొనుక్కోవాలా ఏమన్నా బట్టలు ఉన్నా అమ్మన్న ఊరి నుంచి పంపిస్తారంటే రెండు పేరు ఈ మాషిగారికి అండి అంటే మాషిగారికి ఇంత సెన్స్ ఇన్స్టిట్యూట్కే ఖర్చు పెట్టేవాళ్ళు బోర్బన్లో మాషిగారు ఇల్లు కడతా దానికి కానీ ఇన్స్టిట్యూట్లో ఉండేదానికి కానీ ఇవే చేసి చెప్పాం ఇంకోటి ఏంటంటే చెప్పారు బోర్బన్లో ఫ్లోర్ కడుతుంటే అంటే ఒక ఫ్లోర్ నీకు ఇస్తాను శేఖర్ ఒక ఫ్లోర్ సాంసరామాయకు ఇస్తాను ఒక ఫ్లోర్ నేను తీసుకుంటాను అని అన్నారు అది మేమే అడగలేదే మాకు ఇవ్వలేదు మేము అడగలేదు ఆయన హ్యాపీగా ఉంటే చాలా ఎక్కడైనా ఎవరు పర్సనల్ సాల్కుంటే కానీ ఇలా ఇలా వచ్చి చెప్పడం చాలా ఇదండి అంటే ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అంటే నేను చెప్తే ఆయన బ్యాడ్గా ఉంటుంది సారీ చాలా ఎమోషన్ అయినట్టుందండి చాలా సారీ అండి